ఈ మధ్య ఎయిర్పోర్ట్లో ఏం జరుగుతుందో తెలుసా? ఒక యుద్ధ వాతావరణం. మన ఇండియాలోనే అతిపెద్ద ఎయిర్లైన్ ఇండిగో కనీసం ఒక 3 రోజుల్లోనే 1000కి పైగా ఫ్లైట్స్ రద్దు చేసింది. ప్రయాణికులు ఎయిర్పోర్ట్లోనే డేరాలు వేసుకుంటున్నారు. బోర్డింగ్ అయ్యాక కూడా మీ ఫ్లైట్ క్యాన్సిల్ అని చెపితే వాళ్ళు కౌంటర్ల దగ్గర అరుస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్. టికెట్ రేట్లయితే ఆకాశాన్ని దాటిపోయాయి. ఢిల్లీ ముంబై ఫ్లైటు 60,000, 45,000 అంట. అసలు ఈ గోల ఏంటి? ఇండిగో ఎందుకు కుప్పకూలింది? గత వారం బుధ, గురు, శుక్రవారాల్లోనే అసలు సమస్య మొదలయ్యింది. బుధవారం 100 ఫ్లైట్స్ క్యాన్సిల్, గురువారం 300+ ఫ్లైట్స్ క్యాన్సిల్, శుక్రవారం 400+ ఫ్లైట్స్ క్యాన్సిల్. గుర్తుంచుకోండి, ఇండిగో రోజుకి 2300 ఫ్లైట్స్ నడుపుతోంది. మన డొమెస్టిక్ మార్కెట్లో 60 నుంచి 65% వాళ్ల కంట్రోల్లోనే ఉంది. ఈయన ఫెయిల్ అయితే మన IndianAviation సిస్టమే కూలిపోయినట్టు. ఈ వారం మేజర్ ఎయిర్పోర్ట్స్లో ఇండిగో ఆన్ టైం పెర్ఫార్మెన్స్ 8.5%కి పడిపోయింది. అంటే 10 ఫ్లైట్స్లో 9 లేటు లేదా క్యాన్సిల్. జనం తిండి, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. లగేజీలు మిస్సింగ్. ముఖ్యంగా రీఫండ్ కావాలా, వెయిట్ చేస్తారా అని నిర్ణయం తీసుకోవడానికి కేవలం ఒక చిన్న విండో ఇస్తున్నారట. రీఫండ్ తీసుకుంటే అది అసలు టికెట్ ధరలో పావలా కూడా ఉండట్లేదట. మరి ఇతర ఎయిర్లైన్స్ ఎందుకు సేఫ్గా ఉన్నాయి? ఇండిగో వాళ్ళు మొదట క్రూ కొరత, చిన్న టెక్నికల్ సమస్యలు, వింటర్ షెడ్యూల్ మార్పులు, పొగమంచు అన్నారు. కానీ ఈ సమస్యలన్నీ ఇండిగోకే ఎందుకొచ్చాయి? వేరే ఎయిర్లైన్స్కి ఎందుకు రాలేదు? అసలు నిజమేంటంటే FDTL కొత్త నియమాలు, పైలట్ల రెస్ట్ రూల్స్ వర్సెస్ ఇండిగో లాభాలు. FDTL అంటే పైలట్లకు లేబర్ లాస్ లాంటిది. పైలట్ ఎంతసేపు ఎగలచ్చు, ఎన్ని నైట్ డ్యూటీలు చెయ్యొచ్చు, ఎంత రెస్ట్ తీసుకోవాలి అని చెప్పే రూల్స్ ఇవి. ఎందుకంటే పైలట్ అలసట అనేది అతిపెద్ద సేఫ్టీ రిస్క్. కీలక మార్పులు 2024 జనవరిలోనే నోటిఫై చేశారు. అంశాలు: వారపు రెస్ట్ 36 గంటలు, 48 నుంచి 60 గంటలు. ఇండిగోపై ప్రభావం: చాలా ఎక్కువ మంది పైలట్లు కావాలి. నైట్ ల్యాండింగ్స్ 6 వరకు, గరిష్టంగా 2. ఇండిగో రాత్రిపూట చాలా ఫ్లైట్స్ నడుపుతోంది. ఇండిగో ప్లాన్ ఏంటి? ఇండిగో హై యూటిలైజేషన్ మోడల్పై నడుస్తోంది. అంటే పైలట్లు, విమానం అన్నింటినీ గరిష్టంగా వాడేసుకోవాలి. ఇది లాభాలకి అద్భుతం, కానీ సిబ్బంది భద్రతకి, రిస్క్కి మంచిది కాదు. 2 సంవత్సరాలు టైం ఇచ్చినా ప్రిపేర్ అవ్వలేదు. ఈ రూల్స్ వస్తున్నాయని 2024 జనవరిలోనే చెప్పినా ఇండిగో తయారైందా? Big fat no. Pilot యూనియన్లు ఏమంటున్నాయంటే, ఇండిగో కావాలనే హైరింగ్ను ఫ్రీజ్ చేసింది, తక్కువ సిబ్బందితోనే నెట్టుకు రావాలని చూసింది.
ఇండిగో మిగతా ఎయిర్లైన్స్ కంటే ఎక్కువ రాత్రి ఫ్లైట్స్ నడుపుతోంది. ఒక చిన్న లేట్ అయితే పైలట్ రెస్ట్ టైం దాటిపోతుంది. వెంటనే ఇంకో పైలట్ను పిలవాలి. ఇండిగో దగ్గర బ్యాకప్ క్రూ లేదు. అందుకే ఒక చిన్న లేట్ కాస్త దేశవ్యాప్తంగా విమానాలను రద్దు చేస్తూ పోయింది. లాభం నుండి నష్టం, ఒత్తిడి. ఇండిగో గత క్వార్టర్లో 2,000 కోట్ల లాభం నుంచి ఈ క్వార్టర్లో 2,582 కోట్ల నష్టానికి పడిపోయింది. అంటే కంపెనీ చాలా ఒత్తిడిలో ఉంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు కంపెనీలు తక్కువ మందితో ఎక్కువ పని చెయ్యాలని చూస్తాయి. ఇండిగో చేసింది అదే. గుత్తాధిపత్యం సమస్య. భారతదేశంలో మీరు ఫ్లై చెయ్యాలంటే Air India Group, IndiGo, SpiceJet, Akasa Air ఇవే ఆప్షన్స్. నిజానికి ఇండిగో 540 మార్గాల్లో, అంటే మోనోపోలీ రూట్స్లో ఒకే ఒక్క ప్లేయర్. కొన్ని చోట్ల ఇండిగో ఫెయిల్ అయితే ప్రయాణికులకు ఇండియన్ రైల్వేస్ లాగా వేరే ఆప్షన్ ఉండదు. ఇండిగోకు తెలుసు, తాము ఫ్లై చేయకపోతే దేశంలో విమానయాన సిస్టమే కుప్పకూలిపోతుందని. ఆ సిస్టమ్ క్రిటికల్ పవర్ను ఆసరాగా తీసుకుంది. డీజీసీఏకు బెదిరింపు, ర్యాన్సమ్. ఇండిగో ఇప్పుడు డీజీసీఏతో ఏమంటుందో తెలుసా? సార్, ఈ రూల్స్ చాలా కఠినంగా ఉన్నాయి. మీరు డిసెంబర్ 8 వరకు క్యాన్సిల్స్ ఆపలేం. ఫిబ్రవరి 10 వరకు ఆపరేషన్స్ స్థిరీకరించడం కష్టం. మీరు రూల్స్ రిలాక్స్ చేయండి. అంటే మీరు రూల్స్ వెనక్కి తీసుకోకపోతే మేము ఫ్లై చెయ్యం అని ప్రభుత్వాన్ని పరోక్షంగా బెదిరించినట్టయింది. ఫలితం, ప్రయాణికులు కష్టం చూసి డీజీసీఏ కొత్త రూల్స్లోని ఒక క్లాస్ను, అంటే వీక్లీ రెస్ట్ను లీవ్గా పరిగణించకూడదు అనే రూల్ను వెనక్కి తీసుకుంది. ప్రజల భద్రత కోసం తెచ్చిన రూల్స్ ఒక ప్రైవేట్ కంపెనీ ఒత్తిడితో సన్నగిల్లాయి. ప్రశ్నలు ప్రశ్నలు. 1. Communication failure. వందల ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతున్నా ఎందుకు ఉదయం ఇంటి నుంచే మెసేజ్ పంపట్లేదు? ప్రయాణికుల్ని ఎయిర్పోర్టుకి రప్పించి అక్కడ గోల సృష్టించడం ఎందుకు? ఇది పూర్తిగా కమ్యూనికేషన్ సమస్య. 2. పోటీ ఎక్కడా? ఈ దేశంలో ఒక ప్రైవేట్ కంపెనీకి ఎంత గుత్తాధిపత్యాన్ని ఎవరిచ్చారు? దీనిపై కాంపిటీషన్ కమిషన్ ఎందుకు నిద్రపోతోంది? 3. Private versus public. Private కంపెనీలు షేర్ హోల్డర్స్ కోసం పనిచేస్తాయి. లాభమే వాటి ముఖ్య ఉద్దేశం. కానీ ఒకే ఒక్క ప్రైవేట్ కంపెనీ చేతిలో దేశ ఏవియేషన్ సిస్టమ్ మొత్తం ఉంటే దాని తప్పులు దేశానికి జాతీయ సంక్షోభం, నేషనల్ క్రైసిస్ అవుతాయి. ముగింపు. ఇండిగో సంక్షోభం అనేది చెడు వాతావరణం కాదు. ఇది చెడు ప్రణాళిక. ఇది ఖర్చు తగ్గింపు కథ. ఇది గుత్తాధిపత్యం యొక్క కథ. మరియు ఇది భద్రతా నిబంధనలను ఉల్లంఘిస్తూ తన లాభాల కోసం పరిగెత్తిన ఒక కంపెనీ కథ. మీరు గనక ఇండిగోలో ఫ్లై చేస్తుంటే డిసెంబర్ మధ్య వరకు జాప్యాలను ఊహించండి. టికెట్ బుక్ చేసే ముందు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి.